మనకి కూరలు కానీ చట్నీలు కానీ చేసేటప్పుడు ఆ రోట్లో చేస్తున్నప్పుడు కూరలు మూకుట్లో వేసినప్పుడు మొత్తం రోట్లో చేసిందంతా వీడియో, కూరలో కలిపిందంతా వీడియో పెట్టరు ఎవరు. ఒకటి గ్యాప్ పెరుగుతుంది, బాగా పెద్ద వీడియో లెంతీ వీడియో వస్తుందని ఒకటి. రెండోది ఏంటంటే మనం ఆ రోట్లో చేసుకునేటప్పుడు కూర వంచినప్పుడు వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు మన రీళ్ళు బంధువుల మాటలు బాగా అక్కడ వస్తాయి. ఆ మాటలన్నీ మరి వీడియోలో మనమేమో అవి మాట్లాడుకోకుండా ఉండలేము, మనం మాట్లాడుకోకుండా ఉండలేము, ఏదో ఒకళ్ళు మాటలు వస్తాయి, అవన్నీ రికార్డ్ అయిపోతాయని పాజ్లోనూ అక్కడికి ఆపి ఆ మొత్తం ఎండింగ్ రోడ్ పచ్చడి అయ్యాక చూపిస్తాం. అది ముందు వాక్కాయ శుభ్రంగా కడుక్కుని కట్ చేసుకుని గింజ తీసుకుంటున్నాం. అన్నిట్లో అలా గింజ, ఆ గింజ తీసేసుకుంటున్నాం. ఏమి టేస్టీ పచ్చడి అండి, అసలు టేస్టీ టేస్టీ పచ్చడి వాక్కాయ.
ఇది కూర కట్ అయిపోయారు.
ఒక్కొక్క గింజ తీసుకోవాలి. ఏం చేయాలి?
ఒక్కొక్క గింజ తీసుకోవాలి.
అబ్బా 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 అబ్బా, జన్మం ఎత్తినది తినడానికి అంటారు కదా, అంటే ఆ తిండిలోని రుచి మనకి భగవంతుడు అందుకే ఇచ్చాడు. పళ్ళు, వివిధ రకాల చెట్లు అవన్నీ తినడం, తింటే తిని ఆస్వాదించాలి. అంటే అన్ని రకాల పచ్చళ్ళు, కాయగూరలు, పళ్ళు ఇన్ని ఇచ్చాడు, తిని ఆస్వాదించాలి. అందులో టేస్టీ ఫుడ్డే మన ఆంధ్ర కానీ ఇటు కానీ ఆ నార్త్ కానీ అందరూ చేస్తుంది వాక్కాయ. వాక్కాయ పప్పు చేస్తారు, వాక్కాయ పచ్చడి, రోటి పచ్చడి చేసుకుంటూ ఉంటుంది సూపర్. వేడి వేడి అన్నంలో వాక్కాయ పచ్చడి వేసుకుని అంత నూనె కానీ నెయ్యి కానీ పోసుకుని తింటే అసలు ఎక్కడికో ఎటో వెళ్ళిపోయింది మనసు, అలా మనసు వెళ్ళిపోద్ది. ఇప్పుడు వాక్కాయ పచ్చడికి ఏమేం కావాలో చూద్దాం. వాక్కాయ ఇందాక మనం చెప్పుకున్నాం, గింజ తీసి తరుక్కున్నాం. తర్వాత పచ్చిమిర్చి గింజ తీసేసి కట్ చేసిన వాక్కాయలు, పచ్చిమిర్చి. అంటే మా చిన్నమ్మాయి కూడా తింటుంది కాబట్టి పచ్చిమిర్చి తగ్గించాం, లేకపోతే ఇంకా వేసుకునేవాళ్ళం. ఉప్పు, పసుపు అన్నిట్లోకి ఆరోగ్యం, టేస్ట్, కొంత జీలకర్ర. ఈ 5 ఐటమ్స్ తీసుకున్నాం. అదేవిధంగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని కొంచెం నూనె పోసుకున్నాం. దాన్ని ఈ దీంట్లో ఒకటేం చెప్తున్నా అంటే, నేను ఈ పైన వేసేది ఇవన్నీ ఊరికే చెప్పేటప్పుడు ఊరికే చెప్తున్నాను నేను. ఇవన్నీ చేయటం మా మిస్సెసే చేస్తుంది. ఇలా వెలిగించి కనీసం ఇవి కూడా వేయించడం కూడా మనకు అంత నాలెడ్జ్ లేదు. వీడియో కోసం చెప్తున్నాను. ఇప్పుడు వాక్కాయ పచ్చడి ఎలాగో చూద్దాం. టేస్టీ ఆ పచ్చడి తిందాం. పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు. మనం పచ్చిమిర్చి తీసుకున్నాం. ఇప్పుడు ముందుగా నూనె వేసి సిమ్లో పెట్టుకుని ఈ పచ్చిమిర్చి, వాక్కాయ, తరిగిన వాక్కాయ ముక్కల్ని గింజలు తీసేసి ఆ ముక్కల్ని దాంట్లో పెట్టి వేయించుకుంటున్నాం. జీలకర్ర కూడా పోస్తాం పైన, తగినంత పసుపు, పసుపు టేస్ట్కి ఆరోగ్యానికి, ఉప్పు. ఉప్పు తక్కువైనా పర్వాలా, ఎక్కువైతే తినలేము, తక్కువైతే కలుపుకోవచ్చు తర్వాత. ఇలా పెట్టేసి మూత పెట్టేసుకున్నాం. చక్కగా అన్నీ పెట్టుకుని స్మెల్తో పాటు చక్కగా వాక్కాయ మగ్గుతూ ఉంటుంది. సిమ్లో పెట్టాం. అన్నం మర్చిపోయాం, ఈలోపు అన్నం వెనకాల పెట్టేసుకుందాం. దేవ్, ఇదేం మొక్క? మామిడి. మామిడి. ఇది జామ, తైవాన్ జామ. ఏంటి? తైవాన్ జామ. ఇదేంటి? మందారం. ఇవి అది వెనక రైస్ పెట్టేసుకున్నాం. వేడి వేడి అన్నంలో బాగుంటుంది. ఇది మగ్గుతూ ఉంటాయి కాసేపు. ఈలోపు రోలు రెడీ చేస్తున్నారు. రోలు శుభ్రంగా కడుక్కుని మిక్సీలో అన్ని పచ్చళ్ళు బాగుండు, అన్ని పచ్చళ్ళు కాదు అసలు ఏదో చేసుకోవటం అప్పటికప్పుడు. కానీ ఈ లేటెస్ట్ మిక్సీలో వెనక ఈ పీలో పెట్టుకుంటే కూడా చట్నీ రోటి పచ్చళ్ళ అవుతుంది. కానీ రోట్లో చేసిన టేస్ట్ వేరు. మన రోలు రెడీ అయిపోయి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేసింది. బా స్మెల్ భలే ఉంది. ఇంకొంచెం మగ్గాలి. చెర్రీస్ పళ్ళలాగా చక్కగా బా సూపర్ ఉన్నాయి. ఇంకొంచెం మగ్గాలి. వేగ చెర్రీస్ పండితే కదా. ఇదిగోండి కొంచెం మెత్తబడింది, మరీ మెత్తబడకుండా కట్టేస్తున్నాం. స్టవ్ ఆఫ్ చేసేసారు.
వస్తే కుడుతుందంటారా?
అన్నీ రోట్లో వేసుకుని వీడియో కోసం ఫస్ట్ దంచుడు అనమాట. అయినా ఏముంది, రోట్లో చేయొచ్చు మనం.
చేయటానికి ఏముంది? లేచింది నిద్ర లేచింది, లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అన్నట్టు ఏముంది, వాక్కాయ పచ్చిమిర్చి ఈజీగా నలిగిపోతాయి. వీడియో కోసం ఫస్ట్ మనం దంచాం, అంటే మనకి లేట్ అవుతుంది, వాళ్ళు దంచేస్తున్నారు. ఉప్పు రెడీగా పెట్టుకున్నాం. ముందుకు కొంచెం మనం ఈ రోట్లో వేసినప్పుడు రుబ్బుకుంటున్నప్పుడు మొత్తం రుబ్బేదంతా పెడితే 5-6 నిమిషాలు పడుతుంది. అంతసేపు అంటే లాంగ్ వీడియో వస్తుంది. అదొకటి వేసి రుబ్బుకుంటుంటే మళ్ళీ మధ్యలో కానీ లాస్ట్లో కానీ అలా పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఒకటి లాంగ్ వీడియో వస్తుంది, రెండోది ఇలా రుబ్బుకుంటూ వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు బంధువుల రిలేటివ్స్ మాటలు మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అవన్నీ వీడియోకి ఎక్కేస్తాయి. రుబ్బేటప్పుడు వండేటప్పుడు అవే మాట్లాడుకుంటాం, అవన్నీ వీడియోకి ఎక్కితే అమ్మో కదా, అందుకని ఆ పాజులో పెట్టి మళ్ళీ ఆ లాస్ట్లో చేసుకుంటాం అన్నమాట. అయిపోయింది, పచ్చడి అయిపోయింది. ఎంత 6 నిమిషాలు 7 నిమిషాల్లో రుబ్బేసి.
ఆ.
ఇప్పుడు తాలింపు దినుసులు వేసేసుకుంటున్నాం. పచ్చడి రెడీ అయింది. తాలింపు దినుసులు, కరివేపాకు, మన టేస్టీ ఇంగువ, ఇప్పుడు ఈ పచ్చడి అంతా అందులో వేసుకుని, పోపులోనే ఉంటుంది అసలు, పోపు మాడకుండా చక్కగా వేసుకుని ఈ పచ్చడి అంతా వేసుకుని దాంట్లో ఒకసారి తిప్పుకుంటే అంతటికి పడుతుంది. వేడి అన్నం పెట్టుకున్నాం. ఇది వాక్కాయ పచ్చడి. చాలామంది అంటే మేము ముక్క ముక్కగా ఉంటే బాగుంటుంది. ఇది వాక్కాయ ముక్క మరీ నుజ్జులా కాకుండా మిక్సీలో ముక్క ముక్కలా ఉంటే ఆ టేస్టే వేరు. కొంచెం పెట్టుకున్నాను. నెయ్యి కాకుండా నూనె, పచ్చట్లో నూనె బాగుంటుంది. నెయ్యి ఏంటంటే బాగుంటుంది, నూనె మన టేస్ట్గా ఉంటుంది అనుకుంటాను నేను. ఈ ముక్క ముక్కగా ఉంటేనే సూపర్ ఉంటుంది. నిజంగా ఎటో వెళ్ళిపోయింది మనసు. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. Thank you for watching. వాక్కాయ పచ్చడి చేసుకోండి, తినండి. ఆరోగ్యము, టేస్టీ ఫుడ్ బాగుంటుంది. Thank you for watching.